Subscribe to our channel and press the bell icon for the latest updates.
నాగ్‌పూర్ వేదికగా ఆస్ట్రేలియాతో జరుగుతున్న రెండో వన్డేలో టీమిండియా కెప్టెన్ Virat Kohli శతకం బాదాడు. ఓ ఎండ్లో వికెట్లు పడుతున్నా మరో ఎండ్లో మాత్రం కోహ్లి క్రీజ్లో పాతుకుపోయాడు. రెండో ఓవర్లో క్రీజులోకి వచ్చిన కోహ్లి 116 పరుగులు చేసి 48వ ఓవర్లో వెనుదిరిగాడు. విరాట్కు వన్డేలో ఇది 40వ సెంచరీ కావడం విశేషం. వన్డేలో అత్యధిక సెంచరీలు చేసిన ఆటగాళ్ల జాబితాలో రెండవ స్థానంలో ఉన్న కోహ్లి 49 శతకాలతో అగ్రస్థానంలో ఉన్న సచిన్కు మరింత చేరువయ్యాడు. కోహ్లి దూకుడు చూస్తుంటే సచిన్ రికార్డు బ్రేక్ చేయడానికి మరెంతో సమయం పట్టదనిపిస్తుంది. Virat Kohli వన్డేల్లో 40వ శతకం సాధించడం పట్ల ఐపీఎల్ ఫ్రాంచైజీ Mumbai Indians స్పందించింది. వన్డేల్లో 40వ శతకం సాధించిన తొలి మనిషి కోహ్లి అని ట్వీట్ చేసింది. సచిన్ కూడా ఇంతకు ముందే 40 దాటేసి 49 సెంచరీలు చేశాడు కదా అనుకుంటున్నారా? Mumbai Indians సచిన్ను సూపర్ మ్యాన్గా పోల్చింది. ఈ సెంచరీతో లిస్ట్ ఏ క్రికెట్లో అత్యధిక సెంచరీలు చేసిన ఆటగాళ్ల జాబితాలో కోహ్లి రెండవ స్థానానికి చేరుకున్నాడు. లిస్ట్ ఏ క్రికెట్లో 60 సెంచరీలతో సచిన్ అగ్రస్థానంలో ఉండగా గ్రాహం గూచ్ 601 ఇన్నింగ్స్తో కలిసి 44 సెంచరీలతో కోహ్లి రెండవ స్థానంలో నిలిచాడు. లిస్ట్ ఏ క్రికెట్లో 60 సెంచరీలు సాధించడానికి సచిన్ 538 ఇన్నింగ్స్ ఆడగా కోహ్లి 249 ఇన్నింగ్స్లో 44 సెంచరీలు చేయడం విశేషం. మరిన్ని అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.